ధనుర్మాసం సందర్భంగా తిరుప్పావైలోని 9వ పాసురం విందామా? తూమణి మాడత్తు చుత్తుం విளக்கெரியத்து தூபம் கமலத்துயில் அணைமேல் கண் வளரும் மாமான் மகளே மணிக்கதவம் தாழ் திறவாய் மாமீர் அவளை எழுப்பீரோ உன் மகள் தான் ஊமையோ அன்றிச் செவிடோ ஆனந்தலோ ஏமப்பெரும் துயில் மந்திரப்பட்டாளோ மாமாயன் மதவன் வைகுந்தன் என்றென்று நாமம் பலவும் நவின்றேலோர் ఎంబావాయ్. ఆండాళ్ తల్లి ఈరోజు నాలుగో గోపబాలికను మేల్కొల్పుతూ ఉంది. తూ పరిశుద్ధమైన, మణి మణులతో చేసిన, మాడత్తు మేడ, చుత్తుం విళక్కెరియ చుట్టూ దీపాలు వెలిగించి ఉన్నాయి. ఇక్కడ మనం దీపం పెట్టే ఆంతర్యం తెలుసుకోవాలి. దీపం లేని ఇల్లు ప్రాణం లేని శరీరం లాంటిదే. దీపపు ప్రమిద శరీరానికి ప్రతీక. దానిలో నూనె లేదా నెయ్యి మనలోని ప్రేమ వంటిది. అయితే ఈ ప్రేమ భగవంతుని కోసం ప్రకాశించగలిగితే మన జన్మ ధన్యమవుతుంది. ఆ విధంగా ప్రకాశింపచేయాలంటే మనకు శాస్త్రాలు అవసరం. శాస్త్రాలకు గుర్తు మనం పెట్టే ఒత్తులు. ఆ రెండు ఒత్తులు దేవుడి వైపు తిరిగి ఉండాలి. ఒక ఒత్తు వేదం, ఇంకొక ఒత్తు ఆ వేదాలను వివరించే వ్యాఖ్యానాలు. అందులో వెలిగే నిప్పే మనలోని జ్ఞానం. అందుకే మన జ్ఞానం ప్రేమమయమై అది శాస్త్రాలకు అనుగుణంగా ఉంటే ఎదురుగుండా ఉండే రూపం మనకు చక్కగా దర్శనమిస్తుంది. ఈ గోపబాలిక వెలుతురు కోసం దీపం వెలిగించలేదు, అది మంగళకరమని వెలిగించింది. కృష్ణుడు ఇంటి చుట్టూ ఉంటాడని కృష్ణ సంబంధం కోసం ఇంటి చుట్టూ దీపాలు వెలిగించింది. ధూపం కమళ, ధూపం పరిమళిస్తుంది. తుయిల్ అణై మేల్ కణ్ వళరుం, నిద్రపుచ్చే అందమైన ఒక పడకపై కన్నులు మూసుకుని పడుకుని ఉన్నావా? మామాం మగళే, ఓ మామగారి కూతురా, మణికదవం తాళ్ మణులతో చేసిన ద్వారం తెరుచుకుని రావమ్మా. సంస్కృతంలో వివిధ అంకెలకు గుర్తుగా 9 మణులు, ఏకాదశ రుద్రులు, ద్వాదశ ఆదిత్యులు అని ఇలా కొన్ని ఉపమాన సంబంధంతో చూపిస్తూ ఉంటారు. ఇక్కడ మణి అంటే మనకు భగవంతునికి ఉండే 9 రకాల సంబంధాలు తెలుసుకోవాలి. మనందరికీ తండ్రి ఆయనే, మనందరినీ రక్షించేవాడు ఆయనే, మనందరినీ నా వాళ్ళు అనగలిగిన వాడు ఆయనే, శేషి అంటారు. మనందరినీ భరించేవాడు ఆయనే, భర్త అంటారు. మనలోని జ్ఞానాన్ని పనిచేయిస్తూ ఇందులో మనకు తెలియాల్సిన వాడు ఆయనే. జ్ఞేయము అంటారు. మనందరినీ తన వస్తువులుగా కలిగి ఉండే వాటికి స్వామి ఆయనే, మనందరికీ ఆధారం ఆయనే, నారాయణుడు అంటారు. మనందరి లోపలుండే ఆత్మ ఆయనే, ఆంతర్యామి అంటారు. భోక్త ఆయనే, స్వీకరించగలవాడు ఆయనే. లోకంలో మనం ఏదో ఒక సంబంధం, అమ్మ, నాన్న, భార్య, ఇలా ఉన్న ఒక్కొక్క సంబంధం వల్ల ఎంత ప్రేమ కలిగి ఉంటాం. అదే ఇన్ని సంబంధాలు కలిగి శాశ్వతంగా వీడని సంబంధం మనకు ఆయనతో ఉంటే మరి ఎంత ప్రేమ ఉండాలి ఆయనపై మనకు. పితారక్షక శేషి భర్తాగ్నేయ స్వామి ఆధార ఆత్మా భోక్త. అష్టాక్షరి మహామంత్రం దీన్నే తెలిపింది. భగవద్గీతలో ఎన్నోసార్లు విషయం చెప్పాడు. ఈ జ్ఞానం మనకు కలగాలి. ఈ జ్ఞానమే ఆ గోపిక వెలిగించిన దీపాలు. మనలోని మంచి ఆచరణ ధూప పరిమళాల వంటిది. అలాంటి జ్ఞానుల అభిమానం మనపై కలిగితే మన జన్మ ఇక ధన్యమే. వారి దివ్య ఆకృతిని స్మరించుకున్న, వాళ్ళ స్థానాన్ని తలుచుకున్న మనము తరించిపోతాం. మనకి ఈ శరీరంపై దృష్టి ఉండి ఇకపై దేని యందు మనస్సు అనిపించదు. దీన్ని పోషించుకోవాలి, దీనికోసం దేన్నైనా వదిలేయాలి అని ఇలా దేహభ్రాంతి పెరిగిపోతుంది. ఈ తలుపు తెరుచుకోవాలి. ఈ ఆకర్షణమైన దేహం అనే తలుపు తెరుచుకుంటే లోపల ఉండే వాడి దర్శనం అవుతుంది. అయితే ఆ తలుపులు మనం తెరుచుకోలేము. ఒక మంత్ర ఆచరణ ద్వారా జ్ఞానులు తెరవాల్సిందే. మామీర్ ఓ మేనత్త, అవళై ఎಳುప్పీరో, మీ కూతుర్ని లేపమ్మా. ఇంత హాయిగా పడుకుని ఉందంటే శ్రీకృష్ణుడు లోపల ఉన్నట్లే, ఆయనే మాట్లాడనివ్వటం లేదంటూ ఆక్షేపించసాగారు. ఉన్మగళ్తాన్ ఊమయ్యో, నీ పిల్ల ఏమైనా మోగదా లేక అన్రిచెవిడో, చెవిటిదా లేక ఆనందలో అలసిపోయిందా? ఏమప్పెరుందుయిల్ మందిరపట్టాళో, ఎవరైనా కాపలా కాస్తున్నారా, లేక ఎవరైనా వచ్చి మంత్రం వేసేశాడా? శ్రీకృష్ణుడే పెద్ద మంత్రం, ఆయన దగ్గర ఉంటే ఇక ఏ మంత్రం పనిచేయదు. అక్కడి నుండి బయటకు రావటం కష్టం. భగవద్జ్ఞానం కలిగిన వ్యక్తి అలాగే ఉంటాడు. ఇతరమైన మాటలు మాట్లాడు, బయట విషయాల్లో మోగవాళ్ల వలె ఉంటారు. లౌకికమైన మాటలు వినలేరు. ఆ విషయంలో చెవిటి వారి వలె ఉంటారు. లౌకికమైన పనుల యందు అలిచినట్లుంటారు. భగవంతుడు అలాంటి వాళ్ళని కాపలా కాస్తూ ఉంటాడు. ఈ గోపిక అలాంటి జ్ఞాని. అయితే లోపల గోపబాలిక తల్లి అలా ఆక్షేపించకండి అంటుంది. ఈమె ప్రవృత్తి మీకు తెలియనిదా? లోపల ఆయన నామాలను స్మరించుకుంటూ ఉంది, మీరు ఆ నామాలను పాడండి, లేచి వస్తుంది అని చెప్పింది. దీంతో వీరు కూడా ఆయన నామాలనే పాడుతూ ఉన్నారు. మాయాయన్ చాలా ఆశ్చర్యమైనటువంటి పనులు చేసేవాడు. ఒకనాడు అడవి దహించిపోతూ ఉంటే ఒక్కసారి ఇలా మింగేశాడు. మన దృష్టిని ఆకర్షించేందుకు ఎన్నో చిలిపి పనులు, తుంటరి పనులు, ఎలాగో ఒకలాగా ఆయనపై మనసు పడేటట్లు ఆయన మన బాగు కోసం చేశాడన్ని పనులు. ఇవన్నీ దయచేత కారుణ్యం చేత చేశాడు. ఆ దయ పైకి లేచేట్టు చేసేందుకు ఆయనకు ఒక ఆవిడ ఉంది. మన పాపాలను కనపడకుండా చేసే ఒక ఆవిడ ఉంది. మాధవన్ మా లక్ష్మీదేవి దవా నాథుడు, లక్ష్మీదేవి సంబంధం కలిగిన వాడు ఆయన. మరి ఆయన ఏ దిక్కు లేక మన కోసం రావడం లేదు. ఆయన వైకుంఠం, వైకుంఠం అంటే ఈ విశ్వం కంటే 3 రెట్లు ఎక్కువ. త్రిపాద్ విభూది అని పేరు. అక్కడుండే వారంతా తన మనసు తెలుసుకుని ప్రవర్తించేవారు. అలాంటి వైకుంఠానికి నాథుడు మన బాగు కోసం మన కోసం వచ్చాడు. ఇలా ఎన్నెన్నో నామం పలవం నవిన్రు నామాలను పలుకుతున్నాము. ఈ విధంగా శ్రీకృష్ణుని సంబంధం తెలిసిన ఒక గోపబాలికను నిద్ర నుంచి లేపింది ఆండాళ్ తల్లి. తదుపరి భాగంలో 10వ పాసురం గురించి తెలుసుకుందాం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. HOMAGANDHI CREATIONS YouTube channel ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వారితో కూడా సబ్స్క్రైబ్ చేయించండి. మరిన్ని వీడియోల నోటిఫికేషన్ ముందుగా మీకు రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసుకుంటారు కదూ.